కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తి కావస్తున్న సందర్భంగా ఈరోజు నియోజకవర్గంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంత విజయవంతంగా జరిగేలాగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న కూటమి నాయకులకి, పెద్దలకి, మరీ ముఖ్యంగా రాజన్న అభిమానులకి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఏదైతే ఒక నిరంకుశ పాలనకి స్వస్తి పలికిన రోజు, ఒక ప్రజాస్వామ్య పాలనకి ఆహ్వానం పలికిన రోజు, ఒక ప్రజాస్వామ్య పాలకుడు నిరంతరం భావితరాల భవిష్యత్తు కోసం శ్రమించే గౌరవనీయులు నారా ముఖ్యమంత్రి వర్గులకి పట్టం కట్టిన రోజు, అదేవిధంగా ప్రజల కోసం ప్రజలే నా కుటుంబం అనుకుని ప్రజల సమస్యలపై వీరోచిత పోరాటం చేసిన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి పట్టం కట్టిన రోజు, మోదీ గారికి భారత ప్రధాని దేశానికి అంతర్జాతీయంగా ఒక పేరు, ఒక ప్రతిష్ట తెచ్చిన మోదీ గారికి జేజేలు పలికిన రోజు ఏడాది కాలం పూర్తి కావస్తుంది. ఈ ఏడాది కాలంగా నిరంతరం రాష్ట్ర అభివృద్ధికి ముందుకు ఎలా తీసుకెళ్లాలనే నిరంతరం మా నాయకులు రాష్ట్ర అభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నారు. అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా ఈ ఏడాది కాలంగా నేను భవిష్యత్తు ప్రజల ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి అయితేనే, ప్రజల సమస్యల నేను గతంలో ఎలక్షన్ టైంలో తిరిగినప్పుడు వారు చెప్పుకున్న సమస్యలపై దృష్టి పెట్టి, అదేవిధంగా నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన ఏం చేస్తే ఏం చేయాలనుకున్నారో ఈ నియోజకవర్గాన్ని అవన్నిటిని కూడా దృష్టి పెడుతూ నిరంతరం ప్రజలతో మమేకమై ప్రజలతో ఉంటూ ఈ ఏడాది కాలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాదాపు ఈ నియోజకవర్గంలో 40 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం, నిన్నటికి నిన్న దాదాపు 10 కోట్ల రూపాయలతో నియోజకవర్గం అంతా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సహకారంతో, మా నాయకుల సహకారంతో అన్ని వర్గాల వారికి నియోజకవర్గంలో అన్ని సమస్యలపై ఏదైతే వ్యవసాయం రైతులకు సంబంధించిన అయితేనే, త్రాగునీరు గురించి అయితేనే, విద్యార్థులకి అన్ని రకాల వర్గాల వారికి ఉన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ, రోడ్ల గురించి అయితే ముఖ్యంగా ఈ మన నియోజకవర్గంలో ప్రధాన సమస్య రహదారులు, వాటి ఇప్పటికే మేము ఈ ఏడాది కాలంలో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ఇంకా అనేక విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వీటిలన్నిటి ఇవే కాకుండా రాబోయే కాలంలో కూడా మా నాయకుల సహకారంతో ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను ఒక విషయం తెలియజేయాలి. ఇదే రోజు ఏదైతే నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాలు నెరవేరిన రోజు, గత ఏడాది క్రితం ఆయన ఏ ఆశయంతో అయితే ఈ రాజకీయంగా వచ్చి ప్రజల గురించి మమేకమయ్యినప్పుడు హఠాత్తు మరణంతో ఈ నియోజకవర్గం అంత అయోమయంలో ఉన్నప్పుడు నన్ను ఈ స్థానంలోకి తీసుకొచ్చినప్పుడు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ అవకాశం కల్పించినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలు, రాజాగారి అభిమానులు అందరూ కూడా, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేము ఉన్నామమ్మా, మీరు ముందుకెళ్ళండి అని నాకు భరోసా ఇచ్చి నన్ను ఈ రోజు ఈ స్థానంలో నిలబెట్టారు. ఆ వారి నమ్మకాన్ని ఎక్కడా వమ్ము చేయకుండా వారి అండదండలతో, వారి భరోసాతో, వారి సహకారంతో నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా అందరి సహకారంతో ఈ నియోజకవర్గ అభివృద్ధిని అభివృద్ధి పదంలోకి ముందుకు నడిపిస్తూ ఈ రాష్ట్రంలోనే ఈ ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి మొట్టమొదటి స్థానంగా ఉంచి ఈ ప్రజలందరికీ అండదండలుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం, ఈ ఏడాది పాలనలో ఏదైతే సూపర్ 6 హామీలు మేనిఫెస్టోలో పెట్టారో ఒక్కొక్కటిని నెరవేర్చుకుంటూ రాబోయే కాలంలో 100%, 100% హామీలన్నీ అమలు చేస్తుంది. ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు కూడా తల్లికి వందనం ఈరోజు అనౌన్స్ చేశారు, ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థికి, అర్హత ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి ఈరోజు వారి తల్లి అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది.